నమస్తే. బీడు పొలాలను సస్యశ్యామలం చేసే ఆనకట్టలు జాతికి ఆహార భద్రత కల్పిస్తాయి, కోట్లాది మంది దాహార్తిని తీరుస్తాయి. దేశ సమగ్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే డ్యాముల పట్ల నిర్లక్ష్యం వహిస్తే మిగిలేవి తీవ్ర అనర్థాలే. తాజాగా తుంగభద్ర ఆనకట్ట గేటు కొట్టుకుపోయిన ఉదాంతమే దీనికి నిదర్శనం. కర్ణాటకతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వరప్రధాని అయిన ఈ డ్యాం క్రస్ట్ గేట్లను పటిష్టం చేసే పనులను గడిచిన 70 ఏళ్లలో మొదటిసారి మొన్న ఏప్రిల్లో చేపట్టారు. అంతలోనే గేటు గల్లంతు కావటం మేటమేసిన వ్యవస్థ లోపాలకు అద్దం పడుతోంది. ఊడిపోయిన తలుపులను మళ్లీ బిగించేలోపు 61 టీఎంసీల నీళ్లు వృధాగా పోతాయన్న విశ్లేషణలు రైతులకు తీరని ఆవేదనలో ముంచెత్తేస్తున్నాయి. ఈ ప్రాజెక్టు పరిధిలో ఉమ్మడి కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలో లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. వర్షాభావంతో నిరుడు తుంగభద్ర పూర్తిగా నిండక రెండు పంటలకు నీరందలేదు. ఈ ఏడాది సీమపై వరుణుడు సీతకన్ను వేశాడు. అయినప్పటికీ ఎగువ సమృద్ధిగా వానలు కురిసి ఆనకట్ట నిండటంతో రైతులు నాట్లు వేశారు. రబీ సీజన్ పైన ఆశలు పెంచుకున్నారు. ఇప్పుడు గేట్లు కొట్టుకుపోవడంతో అన్నదాతల ఆనందం ఆవిరైంది. కనీసం ఖరీఫ్కైనా సరిపడా నీరందుతుందన్న నమ్మకం సన్నగిల్లి రైతన్నల కళ్లల్లో కన్నీరు పొంగుతోంది. తుంగభద్ర మాత్రమే కాదు, దేశీయంగా అనేక ఆనకట్టల నిర్వహణ లోపాలతో కూనారీలుతున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు 6000 డ్యాములు ఉన్నాయి. వాటిలో 2-3 శతాబ్దాల కిందటి, కొన్నిటి వయసు 300 ఏళ్లు పైమాటే. తెలుగు రాష్ట్రాల్లో 100 సంవత్సరాలకు పైబడినవి 27 వరకు లెక్క తేలుతున్నాయి. సాధారణంగా నిర్మించాక 50 ఏళ్ల నుంచి ఆనకట్టల్లో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. వాటికి సర్కారీ నిర్లక్ష్యం తోడైతే పెను విధ్వంసం తప్పదు. స్వాతంత్ర్యం అనంతరం ఇండియాలో దాదాపు 40 డ్యాములు కూలిపోయి భారీగా ప్రాణ ఆస్తి నష్టాలు సంభవించాయి. ఏపీలో జగన్ ఏలుబడిలో అన్నమయ్య ప్రాజెక్టు మట్టికట్ట తెగిపోయి ఊళ్ళెన్నో తుడిచిపెట్టుకుపోయాయి. 30 ప్రాణదీపాలు కొండెక్కాయి. అయినా జమానాలోనే పులిచింతల, గుండ్లకమ్మ జలాశయం గేట్లు గల్లంతయ్యాయి. గోదావరి జిల్లాలకు ప్రాణ ప్రధాని అయిన కటన్ బ్యారేజీ గేట్లు సైతం ప్రమాదకరంగా మారాయి. నిర్వహణకు వైకాపా ప్రభుత్వం పైసా కూడా ఇవ్వకపోవడంతో ఇటీవలే పెద్ద వాగుకు 25 చోట్ల గండ్లు పడి పలు గ్రామాలు అతలాకుతలమయ్యాయి. నిధుల కొరతతో తెలంగాణలోని డిండి జలాశయం, తూంబు, కడెం ప్రాజెక్టు గేట్ల నిర్వహణ గాడి తప్పింది. జూరాల గేట్లను పటిష్టపరచాలన్న నిపుణుల సిఫార్సులను ఎన్నో సంవత్సరాలుగా అరణ్యరోదనమవుతున్నాయి. ఆనకట్టల సంరక్షణ ద్వారా అనర్థాల నివారణకు కేంద్రం 2021లో ప్రత్యేక చట్టం తెచ్చింది. డ్యాముల భద్రతకు జాతీయ సంఘాన్ని కొలువు తీర్చింది. ప్రతి ఆనకట్టకు సంబంధించి డిజిటల్ లాగ్ బుక్లు, ప్రత్యేక డేటాబేస్ను రాష్ట్ర డ్యాం భద్రతా సంస్థ నిర్వహించాలని కేంద్ర జలశక్తి శాఖ మొన్న మార్చిలో మార్గదర్శకాలు జారీ చేసింది. అవి పకడ్బందీగా అమలయ్యేలా చూడాలి. వాతావరణ మార్పుల్లో కుండపోత వానలు పెరిగి ప్రాజెక్టుల భద్రతకు సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆనకట్టల పటిష్టతను ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అవసరమైన మరమ్మతులను సకాలంలో చేపట్టాలి. అప్పుడే దేశ సాగు, తాగునీరు అవసరాలను తీర్చడంలో కీలకమైన ఆనకట్టలు సురక్షితంగా మలుగుతాయి.